హల్లెలూయా. మహాగణుడు మహోన్నతుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ప్రతిరోజు మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈరోజు మీ ఆత్మీయ జీవితానికి ఉపయోగపడే ఒక మంచి సందేశాన్ని నేను మీ మధ్యకి తీసుకుని వచ్చిన్నాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. యాభైవ కీర్తన పదిహేనవ వచనాన్ని నేను చదువుతాను, మీరు వినండి. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. కష్టకాలంలో మనం దేవునికి మొరపెట్టాలనేది దేవుని ఉద్దేశం. మన ప్రార్థనలు వినటం, ఆత్మతో సత్యముతో ప్రార్థించే వారికి సహాయం చేయటం దేవునికి ఎంతో ఇష్టం. మనం నమ్మకంగా విశ్వాసంతో చేసిన ప్రతి ప్రార్థనకు ఆయన యొద్ద నుంచి తప్పకుండా జవాబును పొందుకుంటాము. కష్టకాలంలో దేవుడు మనకి ఎప్పుడు కూడా సమీపస్తుడే. ఆయన ఎన్నడూ మన ప్రార్థనను తృణీకరించడు. ఆయన అంటున్నాడు, ఆపత్కాలంలో నీవు నాకు ప్రార్థించు, నీవు నన్ను పిలువు, నేను నిన్ను విడిపిస్తాను. ఇశ్రాయేలు ప్రజలు వారి కష్ట సమయంలో దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారిని నాలుగు వందల సంవత్సరాల భయంకరమైన బానిసత్వం నుంచి వారిని విడిపించాడు. నూట ఏడవ కీర్తనలో నాలుగు సార్లు రాయబడి ఉన్న మాట అండి. వారి కష్ట సమయంలో వారు యెహోవాకు ప్రార్థన చేసినప్పుడు యెహోవా వారిని వారి ఆపదలన్నిటిలో నుండి విడిపించాడు అని దేవుని వాక్యంలో స్పష్టంగా రాసుంది. మన కష్ట సమయంలో మనలను విడిపించడానికి దేవుడు ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉంటాడు. ఒకరోజు రాజైన యెహోషాపాతు మీదకి, అతని రాజ్యం మీదకి మోయాబీలు, మోయోనీలు, అమ్మోనీలు ముగ్గురు కలిసి దండయాత్రకు వస్తారు. సముద్రం అవతల నుంచి సిరియన్ల దండు దండయాత్రకు వచ్చిందండి. ఒక్కసారిగా అందరూ కలిసి తన మీదకి దండయాత్రకు వస్తూ ఉంటే అది చూసి యెహోషాపాతు భయాందోళనకు గురవుతాడు. వారు చూస్తే బలమైన సైన్యం, లక్షల మంది ప్రజలున్నారు. ముగ్గురు రాజులు కలిసి ఒక రాజ్యం మీదకి అనేకమైన ఆయుధాలను తీసుకొని దండెత్తి వస్తూ ఉన్నారు. ఏం చేయాలో దిక్కుతోచిన పరిస్థితిలో యెహోషాపాతు ఉన్నాడు. తన చుట్టూ భయం అతన్ని ఆవరించినప్పుడు, భయంకరమైన ఆపదల్లో తాను చిక్కుకున్నప్పుడు, ఏం చేయాలో దిక్కుతోచిన పరిస్థితుల్లో తాను ఉన్నప్పుడు దేవునికి మొర్రపెట్టడం ప్రారంభిస్తాడు యెహోషాపాతు. అతను మాత్రమే కాదు, అతని రాజ్యంలో ఉన్న చిన్నల్ని, పెద్దల్ని, వృద్ధుల్ని అందరినీ సమకూర్చి దేవుని నామంలో ప్రార్థన చేయటం ప్రారంభిస్తాడు. ఇదిగో మా మీదకు వస్తున్న ఈ గొప్ప సైన్యంతో యుద్ధం చేయడానికి మాకు శక్తి చాలదో, మాకు బలము చాలదో, మేము ఎటు తోచకుండా ఉన్నాము, నీవే మమ్మల్ని విడిపించాలి, మా మీదకు వస్తున్న ఈ గొప్ప సైన్యంతో నీవే యుద్ధం చేయాలి ప్రభు అని దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడే వారి పక్షమున యుద్ధం చేయటం ప్రారంభిస్తాడండి. వారి మీదకు వస్తున్న సైన్యాన్ని వారి పక్షంలో, వారి స్థానంలో దేవుడు తరుముతాడు.
యెహోషాపాతు తన ఆపద సమయంలో తన దేవుడైన యెహోవా వైపు చూసి ఆశ్చర్యకరమైన సహాయాన్ని దేవుని యొద్ద నుంచి పొందుకున్నాడు. ఆయన ఆపదలన్నిటిలో నుంచి దేవుడు వారిని విడిపించాడు. ఈరోజు ఈ నా మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, ఒకవేళ నువ్వు కూడా భయంకరమైన ఆపదల గుండా ప్రయాణం చేస్తూ ఉన్నావా? ఆపదల్లో చిక్కుకొని పోయావా? వాటి నుంచి ఎలా బయటపడాలో తెలియక దిక్కుతోచని స్థితిలో ఉన్నావా? వాటిని జయించే శక్తి లేక బలహీనమైన స్థితిలో ఉన్నావా? అయితే దేవుని వైపు చూడు. దేవుడు నీకు గొప్ప వాగ్దానాన్ని ఇచ్చాడు. ఆయన అంటున్నాడు, ఆపద కాలంలో నా యొద్దకు రా, నేను నీకు సమాధానం ఇస్తా, నేను నిన్ను విడిపిస్తా, నా వైపు చూడు, నాకు ప్రార్థన చేయి, నన్ను పిలువు అని చెప్పేసి ఆయన గొప్ప భరోసానిస్తున్నాడండి. మన ఆపదల్లో నుంచి మనలను విడిపించే ఆపద్ బాంధవుడు మనకు అత్యంత సమీపంగా ఉన్నాడు. మనం పిలిస్తే మన యొద్దకు వచ్చి మనలను విడిపించడానికి అత్యంత సిద్ధంగా ఉన్నాడు అన్న సంగతి మర్చిపోవద్దు. మీ ఆపదలన్నీ దేవునికి చెప్పండి. ఆయన మిమ్మల్ని విడిపించడానికి, మీ ద్వారా తన మహిమను కనబరచడానికి ఆయన ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉంటాడు. ఇంకెందుకు ఆలస్యం? ఇప్పుడే నాకు ఈ ఆపద ఉంది, నాకు ఈ కష్టం ఉంది, నాకు ఈ సమస్య ఉంది, నాకు ఈ ఇబ్బంది ఉంది, నాకు ఈ ఇరుకుంది ప్రభా, నన్ను విడిపించు అని మీరు ఒక గొప్ప కేక వేస్తే మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని విడిపించి మీ ద్వారా మహిమను పొందటానికి ఆయన ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉంటాడు. దేవుని పిల్లారా, మీ కొరకు నేను ఒక చిన్న ప్రార్థన చేయాలని ఆశపడుతున్నా. నాతో పాటు ఈ ప్రార్థనలు ఏకీభవించండి. పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన తండ్రి, ఈ వర్తమానం విన్న దేవుని బిడ్డలు ఏ ఏ ఆపదల్లో చిక్కుకున్నారో వారందరినీ ఆపదల నుంచి విడిపించి నీ సమాధానం, నీ శాంతి, నెమ్మదిని అనుగ్రహింపచేసి బలపరచమని యేసుక్రీస్తు నామంలో వేడుతున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. దేవుని పిల్లారా, ఈ వర్తమానం మీకు నచ్చినట్లయితే, ఈ వర్తమానం ద్వారా దేవుడు మీతో మాట్లాడినట్లయితే మీ స్నేహితులకి, బంధువులకి, మీకు తెలిసిన వారందరికీ వర్తమానాన్ని షేర్ చేయండి. మరొక అద్భుతమైన వీడియో ద్వారా ప్రభు చిత్తమైతే మనం మరలా కలుద్దాం. అప్పటి వరకు దేవుని కృప మీ అందరికీ తోడయుండి నడిపించునుగాక. మీ అందరికీ వందనాలు ప్రియమైన దేవుని పిల్లారా. దేవుని స్తోత్రం. హల్లెలూయా.